ఒకే అమ్మాయిని ఇద్దరు అబ్బాయిలు ప్రేమించారు. ఆ అమ్మాయి తనదంటే తనదంటూ ఇద్దరూ కొట్లాటకు దిగారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. అంతా సర్దుకుందని అనుకునేలోగానే వారిలో ఒక విద్యార్థి హింసకు దిగాడు. కాలేజీ నుంచి బస్సులో వెళుతున్న మరో ప్రేమికుడి మీద కత్తితో దాడికి దిగాడు. సంచలనం కలిగించిన ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకుంది. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో చోటు చేసుకుంది ఈ సంఘటన. సూరంపాలెంలోని ఓ ప్రైవేట్ కళాశాలలో చదువుతున్న సత్యశంకర్ అనే విద్యార్థి అదే కాలేజీలో చదివే అమ్మాయితో ప్రేమాయణం సాగించాడు. కానీ బొమ్మూరుకు చెందిన మరో యువకుడు కూడా అదే యువతిని ప్రేమిస్తున్నానంటూ రావడంతో ఈ విద్యార్థుల మధ్య ఘర్షణ జరిగింది. అనంతరం సత్యశంకర్ కళాశాల బస్సులో రాజమండ్రి నుంచి సూరంపాలెం వెళుతుండగా దారి కాచిన బొమ్మూరు విద్యార్థి మరో ఇద్దరు యువకులతో కలిసి కాలేజీ బస్సును ఆపాడు. బస్సులోకి ఎక్కి కత్తితో సత్యశంకర్ను పొడిచాడు. తీవ్రంగా గాయపడ్డ సత్యశంకర్ను రాజమహేంద్రవరం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. హత్యాయత్నానికి ప్రయత్నించిన యువకుల కోసం పోలీసులు వేట మొదలుపెట్టారు.